నమస్తే, welcome to our channel. ఏదైనా సాధించాలంటే ఒక లక్ష్యం తప్పనిసరిగా ఉండాలి. లక్ష్య ఛేదనలో ప్రణాళిక ఇంకా ఇంపార్టెంట్. ప్రణాళికను అనుసరించి ఒక్కొక్క అడుగు వేస్తూ లక్ష్యాన్ని ఛేదించడమే ఎవరికైనా కావాల్సింది. సరే, మరి ఇప్పుడు లక్ష్య ఛేదన ఎందుకు వచ్చింది, ఇదంతా ఎందుకు అంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారు, ఏపీ CM Chandrababu Naidu గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి అసెంబ్లీలో అయితే చర్చించడం జరిగింది. చంద్రబాబు గారు అంటేనే ఒక బ్రాండ్. ఆయన విజన్ ట్వంటీ ట్వంటీతో ఆయన సాధించిన ఘనతలు మనకు తెలిసిందే. దీనికి పునాది వేసింది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజన్ ట్వంటీ ట్వంటీతో ఎన్నో ప్రణాళికలు వేసి, దీర్ఘకాలిక ప్రణాళికలు వేసి హైదరాబాద్ను హైటెక్ సిటీలో IT రంగానికి ఆయన చేయూతనందించింది. నేడు ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తుంది. ప్రతి ఇంటి నుంచి ఒక ఇంజనీర్ రావాలనే కలతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ట్వంటీ ట్వంటీ విజన్కి శ్రీకారం చుట్టి దాన్ని ఎంతో సక్సెస్ఫుల్ గా రాణించారు మన చంద్రబాబు నాయుడు గారు. దీని ఫలితంగానే ఈ IT రంగంలో అగ్రస్థానంలో ఉంది అని మనం చెప్పవచ్చు. మరి ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఏంటి, అసలు ఏం చేయబోతున్నారు, ఒకసారి లుక్ వేసేద్దాం. నిన్న అసెంబ్లీలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చి మరి అసలు ఏం చేయబోతున్నాం అనేది వివరించారు. మనం దాంట్లో ఒకసారి చూసేసినట్టయితే ఆరోగ్యం, సంపద, ఆనందం అందరికీ, ఇదే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇందులో ఏమున్నాయో ఒకసారి మనం చూసినట్లయితే, అప్పటికి అక్షరాస్యత వంద శాతం, ఆయు ప్రమాణం ఎనభై ఏళ్ళు, తలసరి ఆదాయం నలభై రెండు వేల డాలర్లు సాధిస్తాం, నియోజకవర్గాల వారీగా విజన్ రూపొందించి అమలు చేయాలి. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ దార్శనిక పత్రంపై అసెంబ్లీలో చంద్రబాబు. మనం చూసినట్లయితే vision twenty forty seven two point four trillion డాలర్ల ఆర్థిక వ్యవస్థను ఏపీలో సృష్టించాలనేదే చంద్రబాబు లక్ష్యం. మరి చూసినట్లయితే అందరికీ ఆనందం, ఆరోగ్యం, సంపద ఇదే లక్ష్యం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్తున్నారు. మరి ఇది ఎలా సాధ్యం అంటే, రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషమే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. ఉద్యోగ ఉపాధి కల్పనతో పాటు రైతుల ఆదాయాన్ని పెంచుతామని, మహిళల ఆర్థికాభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. రవాణా రంగంలో సౌకర్యాల కల్పన, గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యం ఇస్తామని చెప్పారు. శాసనసభలో శుక్రవారం ఆయన స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాలను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. ఇంకా చూసినట్లయితే ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు రైతులకు ఆర్థిక సహాయాన్ని కూడా, వారి ఆదాయాన్ని కూడా పెంచుతామని అయితే చెప్పారు. మరి రైతుల ఆదాయాన్ని పెంచడం ఎలా అంటే చూస్తున్నాం, వ్యవసాయ రంగంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు అయితే వచ్చేస్తున్నాయి. డ్రోన్లను అంటే సాంకేతికను ప్రతి ఒక్క రంగాన్ని, రై రైతాంగ వ్యవస్థకే కాకుండా వ్యవసాయ రంగానికే కాకుండా ప్రతి ఒక్క రంగానికి సాంకేతికతను జోడించి దాంట్లో అభివృద్ధి చెందాలన్నదే చంద్రబాబు గారి లక్ష్యం. ఇదే కాకుండా మహిళల ఆర్థిక అభివృద్ధికి కూడా ఆయన కృషి చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అసలు vision twenty forty seven document పై ఆయన అయితే చర్చించడం జరిగింది. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ప్రజెంటేషన్ కూడా ఆయన ఇచ్చారు. ఇంకా ఇదే కాకుండా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏడాదికో వర్షన్, ఈ vision twenty forty seven document పై ఏడాదికి ఒక వర్షన్, ఆ డాక్యుమెంట్ లో వారు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు, అసలు చెయ్యకపోవడానికి రీజన్స్ ఏంటివి కూడా పొందుపరుస్తామని అయితే chandrababu naidu గారు చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజన్ ట్వంటీ ట్వంటీ రూపొందించి అమలు చేశాం. దాని ఫలితమే ఇప్పుడు హైదరాబాద్ అభివృద్ధి. ఏ ప్రభుత్వం వచ్చినా అభివృద్ధి దానంతట తానే కొనసాగుతుంది. ఇప్పుడు ప్రవేశపెట్టే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో నిలుస్తుంది. దీని అమలును త్వరలో ప్రారంభిస్తాం. ఇందులో ఏడాదికో వర్షం తెస్తాం. ఏం చెప్పాం, ఏం చేశామో వివరిస్తాం, ఎందుకు చెయ్యలేకపోయామో కూడా చెబుతాం. పర్యవేక్షణకు రాష్ట్ర స్థాయిలో విజన్ మేనేజ్మెంట్ యూనిట్ ఏర్పాటు చేస్తున్నాం. మనకు తెలిసిందే, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజన్ ట్వంటీ ట్వంటీ పేరుతో ఆయన IT రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారని అయితే మనం చెప్పవచ్చు. ఎందుకంటే దానికి ఉదాహరణే హైదరాబాద్. హైదరాబాద్ కొండలతో నిండి ఉన్న హైటెక్ సిటీని ఒక IT హబ్గా మార్చిన ఘనత ఆయన. ఎన్నోసార్లు గతంలో కేటీఆర్ కూడా ఎన్నోసార్లు IT రంగానికి పునాది వేసింది హైదరాబాద్లో chandrababu naidu గారే అని ఎన్నోసార్లు చెప్పడం అయితే జరిగింది. ఆ విధంగానే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని ముందుకు తీసుకెళ్లాలన్నదే చంద్రబాబు గారి లక్ష్యం. దీని గురించి ఆయన చెప్పడం జరిగింది. ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో నిలపాలన్నదే ఆయన లక్ష్యం. ఇంకా మనం చూసినట్లయితే రెండు వందల యాభై వర్క్ స్టేషన్ల ఏర్పాట్లు. రాష్ట్రంలో రెండు వందల యాభై వర్క్ స్టేషన్లు ఏర్పాటు చేస్తాం. అక్కడికి వెళ్ళి ఎవరైనా పని చేసుకోవచ్చు, నైపుణ్య శిక్షణ తీసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే టూ ఫిఫ్టీ వర్క్ స్టేషన్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ టూ ఫిఫ్టీ వర్క్ స్టేషన్లను ఏర్పాటు చేయడంతో ఏం జరుగుతుంది అని చెప్పవచ్చు అంటే, ఎవరైనా నైపుణ్య శిక్షణ స్కిల్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటే వారు వర్క్ స్టేషన్కి వెళ్ళి స్కిల్ డెవలప్ చేసుకోవడమే కాకుండా వర్క్ కూడా చూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇటీవల ఆయన జిల్లా కేంద్రాలను కానీ ముఖ్య పట్టణాల్లో కానీ ఈ వర్క్ స్టేషన్లను ఏర్పాటు చేయడం గురించి ఇటీవల ఒక కంపెనీతో ఆయన చర్చించారు. ఆయన చర్చించిన తర్వాత కంపెనీలు రాకుండా ఉంటాయా మరి, దానికి ఓకే అన్న వాళ్ళు అక్కడ వారే వారే భవనాలు నిర్మించుకుని నైపుణ్య శిక్షణ ఇవ్వడంతో పాటు ఎవరైనా వర్క్ చేసుకుంటాము అంటే దానికి వీలుగా కూడా వారు సహకరిస్తారని అయితే చెప్పడం జరిగింది. ఇంకా పవర్ ప్రజెంటేషన్ ఇస్తున్నప్పుడు ఆయన గ్రామాల స్వరూపం మారుస్తామని కూడా చెప్పారు. గ్రామాల స్వరూపం మారుస్తాం, డిజిటల్ లెర్నింగ్, శిక్షణ పొందిన ఉపాధ్యాయులు, దగ్గరలోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, టెలిమెడిసిన్ సౌకర్యాలు, అత్యవసర వైద్య సేవలు అందుబాటులోకి తెస్తాం, బ్యాంకింగ్ సేవలు, రుణాలు, ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలు నిర్వహిస్తాం, స్థానిక సంప్రదాయాలు, సంస్కృతిని పరిరక్షిస్తాం. గ్రామాల స్వరూపాన్ని అంటే చూ మనం చూసినట్లయితే గ్రామాల్లో ఏవైతే సదుపాయాలు ఉండవో ఆ సదుపాయాలను కూడా అందిస్తామని, వైద్య సదుపాయాలను కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, ఇంకా అంటే శిక్షణ పొందిన ఉపాధ్యాయులు దగ్గరలోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేస్తాము, మొత్తానికి గ్రామాల స్వరూపాన్ని అయితే మార్చి చూపిస్తామని అయితే chandrababu naidu గారు చెప్తున్నారు. ఏదైనా కుటుంబంతోనే సామాజిక కానీ ఆర్థిక కానీ భద్రత మెరుగుపరుస్తుందని ఆయన తన అక్రమ అరెస్ట్ సమయంలో వారి కుటుంబం ఎంతగా సహకరించిందో కూడా ఆయన చెప్పడం జరిగింది. దీంతోపాటు పేదరికం లేని సమాజం కోసం కుటుంబం యూనిట్ గా ఇంటి స్థలం, రక్షిత నీరు, ఇరవై నాలుగు గంటల విద్యుత్, వంట గ్యాస్, మరుగుదొడ్లు, మురుగునీటి పారుదల సౌకర్యం, solar roof top, digital connectivity, రాయితీపై సౌర విద్యుత్ సౌకర్యాలు కల్పిస్తాం, ఇవన్నీ చేస్తామని అయితే ఆయన చెప్పారు. ఇంకా చూసినట్లయితే రవాణా వ్యయం తగ్గిస్తాం. ఇప్పుడు మనం చూసినట్లయితే అమర అమరావతి రైల్వే జోన్ కేంద్రం నుంచి రైల్వే లైన్లు ఎన్నో వస్తున్నాయి. ఈ రైల్వే లైన్లతో రవాణా సౌకర్యం కూడా ఇంకా సౌలభ్యంగా ఉంటుందని చెప్పడమే కాకుండా కోల్కతా చెన్నై రైలు మార్గంలో రెండు రైళ్లను నాలుగు లైన్లు చేసే ప్రణాళిక తయారైంది. అంటే రెండు రైళ్లకు సంబంధించింది ఫోర్ లైన్స్ కనెక్ట్ చేస్తూ దీంతో రవాణా ఖర్చు అయితే రవాణా వ్యయాన్ని అయితే తగ్గిస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరో రోజు మరో అంశంతో వచ్చేద్దాం. Thank you.